నమస్తే, welcome to I N B news. ముందు రిపీట్. నమస్తే, welcome to I N B news. Mahabubabad మున్సిపాలిటీలో పట్టణ ప్రజలకు, మున్సిపాలిటీ సిబ్బందికి మట్టి గణపతులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపాలిటీ కమిషనర్ రాజేశ్వర్ మాట్లాడుతూ, కాలుష్య నియంత్రణ కోసం ప్రతి ఒక్కరూ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాల స్థానంలో మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించాలని, అందుకే కాలుష్య నియంత్రణ మండలి వారిచే మట్టి విగ్రహాలను పంపిణీ చేపట్టామని తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీ ప్రజలకు వినాయక చవితి తెలిపారు. ఈ కార్యక్రమంలో క్రాంతి, కరుణాకర్, రాఘు, శ్రీనివాస్, సిబ్బంది పాల్గొన్నారు.
ఉంది ఎవరు కావాలి ఇది? ఓకే,
ఓపెన్ చేయకుండా చూ- తీసుకోండి, ఆ తర్వాత చూసుకోండి. ఓకేనా? ఓకేనా ఇది?
మున్సిపాలిటీ పరిధిలో రెండు వేల ఐదు వందల విగ్రహాలు పంచడం జరిగింది. ఒకటి నెహ్రూ సెంటర్లో, రెండవది మదర్ తెరిసా సెంటర్ మరియు కార్యాలయ సిబ్బందికి మా కార్యాలయంలో అందరికీ పంచడం జరిగింది. రేపు పండుగను పురస్కరించుకొని స్థానిక మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రజలందరికీ పేరు పేరున పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రజలందరూ ఇంటిలో మేము పిఓపి కాకుండా మట్టితోటి విగ్రహాలు చేసిన విగ్రహాలను అందిస్తున్నాము. మాకు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వందల విగ్రహాలు ఇవ్వడం జరిగింది. వాటిని ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేసినాము. భవిష్యత్తులో కూడా ఇక ముందు కూడా ఎవరైనా కూడా మట్టి విగ్రహాలనే వాడాలని విజ్ఞప్తి చేస్తున్నాం.